ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మధిర. ముఖ్యాంశాలు. ప్రపంచ దేశాలకు భారత రాజ్యాంగం గొప్ప ఉదాహరణగా నిలిచిందని పేర్కొన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ప్రతి ఒక్కరూ రాజ్యాంగం పట్ల అవగాహన కలిగి ఉండాలన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో డ్రైనేజీ వల్ల దెబ్బతిన్న కొబ్బరి తోటలను పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో రైతులు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు సూచన. రాష్ట్రంలో 1200 కోట్ల రూపాయల వ్యయంతో 4554 గ్రామీణ వైద్యశాలలను నిర్మిస్తామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ వెల్లడి. వార్తల వివరాలు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఢిల్లీలోని సంవిధాన్ సదన్లో ఈరోజు నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు పలువురు పార్లమెంటు సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజ్యాంగ ప్రవేశికను పఠించారు. అనంతరం రాష్ట్రపతి మాట్లాడుతూ ప్రపంచ దేశాలకు భారత రాజ్యాంగం గొప్ప ఉదాహరణగా నిలిచిందన్నారు.
सामाजिक, आर्थिक एवं राजनैतिक न्याय, स्वतंत्रता, समता और बंधुता। मुझे ये देखकर हर्ष होता है कि इन सभी आयामों पर संसद सदस्यों ने संविधान निर्माताओं की परिकल्पनाओं को यथार्थ स्वरूप प्रदान किया है।
భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలను ఉద్దేశిస్తూ బహిరంగ లేఖను రాశారు. దేశ పౌరులు రాజ్యాంగ విధులను నిర్వహించాలని, బలమైన ప్రజాస్వామ్యానికి రాజ్యాంగ విధులే పునాదులని తెలిపారు. భారత రాజ్యాంగం అత్యంత శక్తివంతమైనదని, పౌరులకు కలలు కనే శక్తితో పాటు వాటిని సాకారం చేసుకునే అవకాశాలను రాజ్యాంగం కల్పించిందని పేర్కొన్నారు. భారత రాజ్యాంగ దినోత్సవం 2025ను పురస్కరించుకుని రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులతో మాక్ డ్రిల్ శాసనసభ సమావేశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాక్ శాసనసభలో వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, శాసనసభాపతి, శాసనసభ్యులుగా వ్యవహరించారు. ఈ సమావేశంలో సామాజిక మాధ్యమాల నియంత్రణ, పర్యావరణ పరిరక్షణ బిల్లులపై స్వల్పకాలిక చర్చ నిర్వహించారు. అనంతరం నిర్వహించిన రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో ముఖ్యమంత్రి పాల్గొని మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రాజ్యాంగం పట్ల అవగాహన కలిగి ఉండాలన్నారు.
జాతీయ రాజ్యాంగ దినోత్సవం. దీనికి ఎందుకంటే ఒక బాధ్యత రావాలి, ప్రతి ఒక్కరిలో ఒక చైతన్యం రావాలి, అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ ఒక గంటలోనే మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఈ రాజ్యాంగం రాసుకునేది మన కోసరం మనం రాసుకున్న రాజ్యాంగం ఇది. మన భారతదేశానికి ఆత్మగా నిలిచిన రాజ్యాంగానికి 1949లో ఇదే రోజున నవంబర్ 29 రాజ్యాంగ సభ ఆమోదం తెలిపింది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా కేసనపల్లి తీర గ్రామాల్లో డ్రైనేజీ నుంచి వస్తున్న సముద్ర జలాల కారణంగా దెబ్బతిన్న కొబ్బరి చెట్లను పరిశీలించారు. అనంతరం సంబంధిత రైతులతో ముఖాముఖి నిర్వహించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రోడ్డు మార్గం ద్వారా శివకోడుకు చేరుకున్న పవన్ కళ్యాణ్ పల్లె పండుగ 2.0 పైలాన్ను ఆవిష్కరించారు. అనంతరం అక్కడ జరిగిన బహిరంగ సభలో ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
ఉమ్మడి గోదావరి జిల్లా ఈ లంక గ్రామాలన్నింటికి మన కోనసీమ అన్నింటికి కలిపి ఒక 4,000 కోట్లు డ్రైన్ని ఆధునీకరించడానికి, పూడికలు తీయండి లేదా మిగతా ఏమేం చేయాలో వాటన్నిటి చేయడానికి. దాంట్లో ముఖ్యంగా మనకి యుద్ధ ప్రాతిపదికన చేయాల్సింది మన శంకరగుప్తం డ్రైన్ చేయాలి. దీనికి 22 కోట్లు. నేను మీతోటి ఒక శాశ్వత పరిష్కారం వెతకడానికి చేస్తున్నాను.
రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తుందని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు, నేర నియంత్రణ, పోలీసు విభాగానికి అవసరమైన వనరులపై అమరావతిలోని సచివాలయంలో పోలీసు ఉన్నతాధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నేర నియంత్రణకు అవసరమైన ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, వసతుల విషయంలో ప్రభుత్వం రాజీ పడబోదని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గోవాలో జరుగుతున్న 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీలో the new AI cinema అనే అంశంపై మాస్టర్ క్లాస్ను నిన్న నిర్వహించారు. చిత్ర నిర్మాత శేఖర్ కపూర్ నేతృత్వంలోని సాంకేతిక నిపుణులు శంకర్ రామకృష్ణన్, వి మురళీధరన్ ఆధునిక సినిమాలో కృత్రిమ మేధ ద్వారా కలిగే సృజనాత్మక అవకాశాలు, కృత్రిమ మేధస్సు చలనచిత్ర నిర్మాణానికి ఎలా పునర్నిర్మిస్తుందనే అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఏఐ ఆధారంగా నిర్మించిన the last legends డాక్యుమెంటరీని ప్రదర్శించారు. వాతావరణ శాఖ నిపుణుల హెచ్చరికల నేపథ్యంలో రైతులు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు సూచించారు. బంగాళాఖాతంలో నెలకొన్న వాతావరణ పరిస్థితుల కారణంగా ముందస్తు జాగ్రత్త చర్యలతో సన్నద్ధం కావాలని ఈ మేరకు ఒక ప్రకటనలో తెలిపారు. క్షేత్రస్థాయిలో వ్యవసాయ శాఖ అధికారులు పర్యటించి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించాలని అన్నారు. రైతులు ధాన్యాన్ని జాగ్రత్త చేసుకోవాలని, రైతాంగానికి ఉచితంగా టార్పలిన్ పట్టాలను ప్రభుత్వం తరఫున సరఫరా చేస్తున్నామని తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన కార్మిక చట్టాలను ఆంధ్రప్రదేశ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు స్వాగతించారు. గతంలో ఉన్న 29 చట్టాలను మార్పు చేసి 4 కోడ్స్గా అమలు చేయడం ద్వారా కార్మికులకు మరింత మేలు కలుగుతుందని ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉపాధ్యక్షులు రాజశేఖర్ మాట్లాడుతూ,
ఈఎస్ఐ మీద, ప్రావిడెంట్ ఫండ్ మీద, అలాగే ఈ లేబర్ లాస్ మీద అవగాహన చేయడానికి మా వర్క్షాప్స్ మా <clears throat> రెగ్యులర్గా మా ఏపీ ఛాంబర్ ఆఫీసు జరుగుతూ ఉంటాయి. నేను చుట్టుపక్కల ఉన్న ఇండస్ట్రీస్ వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేసి మేము వాళ్ళకు ఉన్న ఇబ్బందులను అధికారులతో చర్చించి సాల్వ్ చేయడానికి, అట్లాగే కొత్త చట్టాల అమల్లో వచ్చే ఎదుర్కొనే సమస్యల గురించి కూడా అవగాహన తీసుకురావడానికి మేము రెగ్యులర్గా చేస్తా ఉన్నాం. ఇక ముందు కూడా జరుగుతూనే ఉంటాయి.
రాష్ట్రంలో 1200 కోట్ల రూపాయల వ్యయంతో 4554 గ్రామీణ వైద్యశాలలను నిర్మిస్తామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మనుబోలులో 1,65,00,000 రూపాయల వ్యయంతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత ప్రజలకు విస్తృతంగా వైద్య సేవలు అందించే లక్ష్యంతో ఈ విలేజ్ క్లినిక్లను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. జాతీయ పాల దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. దేశంలో శ్వేత విప్లవానికి పితామహునిగా పేరుగాంచిన డాక్టర్ వర్గీస్ కురియన్ జయంతిని జాతీయ పాల దినోత్సవంగా పాటిస్తున్నారు. పాల ఉత్పత్తిలో భారతదేశాన్ని ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలిపిన వర్గీస్ కురియన్ 1921 నవంబర్ 26వ తేదీన కేరళ రాష్ట్రంలోని క్యాలికట్లో జన్మించారు. వాతావరణం. నైరుతి బంగాళాఖాతం మీదుగా అల్పపీడనం కొనసాగుతోందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ రానున్న 12 గంటల్లో తీవ్ర అల్పపీడనంగా మారుతుందని తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈ నెల 29వ తేదీ వరకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమల్లో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రపంచ దేశాలకు భారత రాజ్యాంగం గొప్ప ఉదాహరణగా నిలిచిందని పేర్కొన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ప్రతి ఒక్కరూ రాజ్యాంగం పట్ల అవగాహన కలిగి ఉండాలన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో డ్రైనేజీ వల్ల దెబ్బతిన్న కొబ్బరి తోటలను పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో రైతులు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు సూచన. రాష్ట్రంలో 1200 కోట్ల రూపాయల వ్యయంతో 4554 గ్రామీణ వైద్యశాలలను నిర్మిస్తామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ వెల్లడి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.